10,000 ఇంటూ 1000 అంటే లక్ష కోటి. ఓకే, అంటే ఇంత ఫలితము మీకు వస్తుంది. అందుకే కాశీలో సూక్ష్మంగా మోక్షాన్ని పొందవచ్చు. విశ్వంలో ఉన్న అన్ని ముక్తి క్షేత్రాలు సేవించినట్లయితే, ఒకవేళ చాలా మంది ఇప్పుడు అన్ని తిరుగుతున్నారు, ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేసి లేదా అష్టాదశ శక్తి పీఠాలని ఇవన్నీ తిరగడం మంచిదే. అలా తిరుగుతూ ఉన్నారు కదా, అంటే విశ్వంలో ఉన్న అన్ని ముక్తి క్షేత్రాలను ఎవరు సేవిస్తారో అటువంటి వారు ఎంత పుణ్యం వస్తుందో వారికంటే ఒక్క మణికర్ణిక తీర్థము వద్ద పంచరాత్రులు ఉన్నట్లయితే వాళ్ళకి ఆ ఫలితం వచ్చేస్తుంది అంట. అంటే మణికర్ణిక తీర్థం ఉంది కదా, ఆ తీర్థం వద్ద 5 రాత్రులు మనం కానీ ఉన్నట్లయితే వీళ్ళకి విశ్వములో ఎన్ని ముక్తి క్షేత్రాలు ఉన్నాయో అవన్నీ నువ్వు తిరిగి వచ్చావనుకో, నీకు ఎంత ఫలితం అయితే వస్తుందో అంత ఫలితము మణికర్ణిక తీర్థము వద్ద 5 రాత్రులు ఉన్నందువల్ల మనకు వచ్చేస్తుంది. ఇది సత్యం. నేను పరిశీలించాను, చేశాను. అంటే కాశీఖండము మనం రెండవ అధ్యాయంలో బ్రహ్మదేవుడు ఇక్కడ ఇంకోటి చెప్తున్నాడు. కాశీఖండం 26వ అధ్యాయము 90వ శ్లోకంలో ఇక్కడ మళ్ళా విష్ణు అడుగుతున్నాడు ఏమని, కాశీ దర్శనం మాత్రమునచే ప్రయాగ తీర్థ స్నాన ఫలితము. మనం కాశీకి వచ్చాం కదా, కాశీలో దర్శనం, కాశీని చూసాం అంతే, ఇక మీరు త్రివేణి సంగమ స్నానానికి వెళ్లాల్సిన ఫలితం లేదు. అంటే ఇక్కడ చెప్పాడు విష్ణు కోరాడు వరం. మనకి కాశీఖండం 26వ అధ్యాయంలో 90వ శ్లోకంలో కూడా, అంటే ఇప్పుడు నేను చెప్పేవాడిని ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క శ్లోకానికి చెప్పింది. అంటే ఈయన ఏమడిగాడు, కాశీ దర్శనం ఎవరు చేస్తారో వాళ్ళు ప్రయాగ తీర్థ స్నాన ఫలితమును పొందవలెను. అంటే మనం రెండవ అధ్యాయంలో కూడా చెప్పుకున్నాం, మకర సంక్రమణ రోజు ఎవరైతే ఆ త్రివేణి సంగమ స్నానం చేస్తారో వాళ్ళు బ్రహ్మలోకానికి వెళతాము అని బ్రహ్మదేవుడు చెప్పింది మనం విన్నాం రెండవ అధ్యాయంలో. అంటే మీరు కాశీ వచ్చి కాశీని చూస్తే చాలు, మీకు ఈ ఫలితం వచ్చేసింది. చూడండి ఎంత సులభ మార్గము, ఇదే ఈశ్వరి లీల అంటే. మీరు ఇవి నిజమాబద్ధం పక్కన పెట్టినా మనం ఈశ్వరుడికి ఎన్ని చెత్తలు ఇస్తాము. ఏదన్నా ఆయనకి మన వెంకటేశ్వర స్వామికి చూడండి ఎంతమంది ఎన్ని వజ్ర కిరీటాలు, వైడూర్యాలు, ఆయన బంగారు తాపడాలు అన్ని. కానీ ఈయనకి ఏమిరా, మీరు పోతా పోతా కాలంలో నీళ్ళు ఎత్తుకొని పోసినా కానీ అబ్బా సాలు పోసేసాడు వీడు ఈరోజు నాకు ప్రసాదం అనుకుంటాడు ఆయన. అనగా ఇవన్నీ మనకి చెప్పాడు. కాశీ యందు 3 రోజులు ఎవరి ఇంద్రియ నిగ్రహమును జయిస్తారో, అంటే మన ముక్కు, కళ్ళు, చెవు, నోరు, శరీరం, అంటే మన ఈ 5 పంచభూతాలు ఉన్నాయి కదా, అంటే మనకి కంటితో చూడకూడదని చూడకూడదు, నోటితో మాట్లాడకూడని మాట్లాడకూడదు, ముక్కుతో వాసన పీలవకూడని వాసన పీలకూడదు, ఈ యొక్క శరీరంతో తాకకూడని తాకకూడదు, అలాగే మన ఈ నాలుగు ఈ పంచేంద్రియాలు అంటే కాశీ యందు 3 రోజులు ఇంద్రియ నిగ్రహము కలిగి ఎవరు ఉంటారో వారట 100 అశ్వమేధ యాగముల ఫలితం వస్తుందట. మూడే మూడు రోజులు మన పంచేంద్రియాలు మీరు నిగ్రహణ చేసి కూర్చున్నట్లయితే కాశీలో 100 అశ్వమేధ యాగములు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం మీ ఖాతాలోకి వస్తుంది. కాశీ దర్శనం మాత్రములచే తులా పురుష దాన పుణ్యము వస్తుందట. అంటే ఇందాక చెప్పాను, కాశీ దర్శనం మాత్రములచే ప్రయాగ తీర్థ స్నాన ఫలితం. ఇక్కడ మళ్ళా ఏమడిగంటే కాశీ దర్శనం మాత్రములచే తులా పురుష పుణ్యదానం. అంటే మనకి సత్యభామ కృష్ణుణ్ణి తులాభారం చేసింది కదా. అంటే ఒకవేళ మన జాతకంలో ఏదైనా పెద్ద దోషం ఉందనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే మన నిలువెత్తు బంగారం కానీ లేదా పండ్లు కానీ, ఇప్పుడు మన కర్ణాటకలో చేస్తారు కదా, మా వాళ్ళు ఎవరు ఇద్దరు ఉంటారు చూడండి, వాళ్ళు బంగారం తూకమేస్తారు. ఏదో జాతర జరుగుతుంది కదా, ఓకే, సమ్మక్క సారక్క. అంటే చూడండి అక్కడ ఏం చేస్తారు, బెల్లం, సారీ బెల్లం ఇస్తారు. అంటే మనకి తిరుమల బంగారం అంటారు వాళ్ళు. ఆ విధంగా అంటే నేను కూడా మా పెద్దమ్మాయి పుట్టాక ఆ అమ్మాయి ఎంత బరువు ఉందో అంత బరువు తిరుమలలో తులాభారం ఇచ్చాము. మీకు తెలియదు ఇది. అంటే ఈ విధంగా అన్నమాట. అంటే ఈ తులాభారం చేస్తే దోషం ఏమన్నా ఉన్నట్లయితే ఆ దోష పరిహారం పోతుంది. అంటే ఈ విధంగా అనగా అని ఇక్కడ చెప్తున్నాడు అనే ఇది అంట. అంటే ఇలా అనేక అనేక వరాలను విష్ణు భగవానుడు కాశీఖండము 26వ అధ్యాయంలో 70వ శ్లోకం నుంచి 100వ శ్లోకం వరకు చాలా వరాలు కాశీ గురించి అడిగాడు ఆయన. ఇవి మీకు నేను కొన్ని చెప్పాను, ఇంకా చాలా ఉంది, రేపు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. జై కాశీ.